మొత్తం అంతం అయిపోయేది అని మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయంలో తన కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని భయపడుతున్న ఉత్తర దగ్గరికి ద్రౌపది వెళ్ళి, ఓ పుత్రి, ఎందుకు భయపడుతున్నావు? నేను ఒక విషయం చెబుతాను, ఇది నేను ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు, సరిగా విను అని. పుత్రి, భవిష్యత్తులో నీ జీవితంలో నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా నువ్వు నీ భర్తని కాపాడమని తలుచుకోకు. నువ్వు తలుచుకోవాల్సింది ఒకరినే, ఆయనే శ్రీకృష్ణుడు. ఆ రోజు దుశ్శాసనుడు అంత పెద్ద సభలో నా చీర లాగుతున్నప్పుడు నేను ఆ సభలో ఉన్న ప్రతి ఒక్కరిని నన్ను కాపాడండి అని వేడుకున్నాను. నన్ను ఎవ్వరూ కాపాడలేదు. చివరికి నా ఐదు మంది భర్తలు కూడా కాపాడలేకపోయారు. ఆ తరువాత శ్రీకృష్ణుడిని వేడుకున్నాను. అదే నేను మొదటిగా శ్రీకృష్ణుడిని తలుచుకుని ఉండి ఉంటే దుశ్శాసనుడు నన్ను పట్టుకోవడం కాదు కదా, నా దగ్గరికి కూడా వచ్చేవాడు కాదు. అందుకే పుత్రి, నువ్వు కృష్ణనామాన్ని జపించు అని అంటుంది. ఎప్పుడైతే అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భం పైన వదులుతాడో ఉత్తర ద్రౌపది చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి శ్రీకృష్ణుడిని తలుచుకుంటుంది. అప్పుడు కృష్ణుడు వచ్చి వాళ్ళని కాపాడతాడు. ప్రతి ఒక్కరూ.